ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా సన్ రైజర్స్ ఆర్సీబీ మ్యాచ్లో అన్ని టీ ఇరవై రికార్డులు బ్రేక్ అయ్యాయి. ఈ మ్యాచ్లో ఏకంగా ఐదు వందల నలభై తొమ్మిది పరుగులు నమోదవడం విశేషం. హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో ఐపీఎల్ చరిత్రలో రెండు వందల ఎనభై ఏడు పరుగులతో సన్ రైజర్స్ హైదరాబాద్ మరోసారి అత్యధిక పరుగుల రికార్డును బ్రేక్ చేసింది. అటు చేజింగ్లో ఆర్సీబీ రెండు వందల అరవై రెండు పరుగులతో సరికొత్త చరిత్ర సృష్టించింది. ఐపీఎల్ చరిత్రలో నమోదైన ఐదు అత్యధిక స్కోర్లలో నాలుగు ఈ సీజన్లో నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ మ్యాచ్లో గత రికార్డులన్నీ బ్రేక్ అయ్యాయి. అవేంటో మీరే చూడండి. తక్కువ కాదన్నట్లు చివరిదాకా పోరాడి అబ్బురపరిచింది. ఐపీఎల్ చరిత్రలో సన్ రైజర్స్ హైదరాబాద్ మూడు వికెట్లకు రెండు వందల ఎనభై ఏడు రన్స్తో సరికొత్త చరిత్ర సృష్టించింది. మూడు వారాల కిందట ముంబై ఇండియన్స్ పై రెండు వందల డెబ్బై ఏడు రన్స్తో రికార్డు క్రియేట్ చేయగా, ఇప్పుడు ఆర్సీబీపై తన రికార్డును తానే బ్రేక్ చేసుకుంది. ఓవరాల్ గా టీ ఇరవైలో ఇది రెండో అత్యధిక స్కోరు. గతంలో నేపాల్ టీం మంగోలియాపై రెండు వేల ఇరవై మూడులో ఓ మ్యాచ్లో మూడు వికెట్లకు మూడు వందల పద్నాలుగు పరుగులు చేసింది. రెండో స్థానంలో రెండు వందల ఎనభై ఏడు రన్స్తో సన్ రైజర్స్ ఉంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఐర్లాండ్పై ఆఫ్ఘనిస్తాన్ రెండు వందల డెబ్బై ఎనిమిది రన్స్, అదే రెండు వేల పంతొమ్మిదిలో టర్కీపై చెక్ రిపబ్లిక్ నాలుగు వికెట్లకు రెండు వందల డెబ్బై ఎనిమిది రన్స్ చేశాయి. నాలుగో స్థానంలో మరోసారి రెండు వందల డెబ్బై ఏడు రన్స్తో సన్ రైజర్స్ హైదరాబాద్ నిలిచింది. సన్ రైజర్స్ హైదరాబాద్తో మ్యాచ్లో ఆర్సీబీ ఓడినా సెకండ్ బ్యాటింగ్ చేస్తూ అత్యధిక పరుగులతో సరికొత్త చరిత్ర సృష్టించింది. గతంలో రెండు వేల ఇరవై మూడులో వెస్టిండీస్పై సౌతాఫ్రికా నాలుగు వికెట్లకు రెండు వందల యాభై తొమ్మిది పరుగులతో క్రియేట్ చేసిన రికార్డును ఇప్పుడు ఆర్సీబీ రెండు వందల అరవై రెండు పరుగులో బ్రేక్ చేసింది. ఇక గతేడాదే సర్రేపై మిడిల్సెక్స్ రెండు వందల యాభై నాలుగు పరుగులు, ముల్తాన్ సుల్తాన్స్ పై క్వెట్టా గ్లాడియేటర్స్ రెండు వందల యాభై మూడు పరుగులు చేశాయి. సన్ రైజర్స్ ఆర్సీబీ మ్యాచ్లో మరో రికార్డు కూడా నమోదైంది. అది ఓ టీ ఇరవై మ్యాచ్లో అత్యధిక బౌండరీల రికార్డు. ఈ మ్యాచ్లో రెండు టీమ్స్ కలిపి ఏకంగా ఎనభై ఒకటి బౌండరీలు బాదాయి. అందులో నలభై మూడు ఫోర్లు, ముప్పై ఎనిమిది సిక్స్లు ఉన్నాయి. చిన్నస్వామి స్టేడియం బౌండరీలు దగ్గరగా ఉండటంతో ఫోర్లు, సిక్సర్ల మోత మోగించారు. గతేడాది సౌతాఫ్రికా, వెస్టిండీస్ మ్యాచ్లోనూ ఎనభై ఒకటి బౌండరీలే నమోదు కాగా, అందులో నలభై ఆరు ఫోర్లు, ముప్పై ఐదు సిక్స్లు కొట్టారు.